దావీదు మరొక గొప్ప విషయం ఏంటో తెలుసా? ప్రభువుని గుర్చి ప్రా పాటలు పాడడం ఎలాగో దావీదు దగ్గర మనం నేర్చుకోవచ్చు. ఈ పాస్టర్ గారులను ఈ సండే స్కూల్ పిల్లలు ఎక్కడి నుంచి మొదలు పెట్టారనుకుంటున్నారు? మిరియాము డ్యాన్స్తో ఎవరు పోల్చుకోరు. మిర్యాము మోషే పాడి డ్యాన్స్ చేశారు కానీ అది ఎవరు మాట్లాడరు. దావీదు వలెనే నాట్యమాడి తండ్రి నిన్ను స్తోత్రింతును అని ఈ పాట ఒకటి అడ్డం పెట్టుకుని యూత్కి దొరికిందే ఛాన్స్ స్టేజ్ ఎక్కేసి తొక్కి అవతల పడేస్తారనమాట. దుమ్ము దుమ్ము దులిపేస్తాడు. దీన్ని ఆసరా చేసుకుని ఇక వేరే పాటలకు కూడా డ్యాన్సులు మొదలు పెట్టేశారనమాట. దేవుని మందిరాలలో, ప్రార్థనా స్థలాల్లో కూడా ఈ దావీదు గారు చేసిన ఒక్క నాట్యాన్ని ఆయన మరి నిజంగా మొత్తం ఊగిపోయాడో చేతులుపుతూ చేశాడో తెలియదు కానీ ఇక దావీదు వల్లనే నాట్యమాడి. సో దావీదు దేవునిని పాడడం ఎలాగో, దేవునికి ప్రార్థించడం ఎలాగో, దేవునిని గుర్చి ప్రకటించడం ఎలాగో ఆయన నేర్పినంతగా మరి ప్రపంచములో ఏ భక్తుని జీవితం ద్వారా మనము నేర్చుకోజాలం. దావీదు జీవితంలో మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైనా ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఎలా గ్రాబ్ చేయాలి, అందిపుచ్చుకోవాలో, ఎలా ఒడిసి పట్టుకోవాలో బాగా తెలిసినవాడు.